స్వామియే శరణమయ్యప్ప. పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శబరిమల అయ్యప్ప స్వామి వారి ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. ఇతర రాష్ట్రాల నుండి భారీ సంఖ్యలో భక్తులు తరలి రావడంతో విపరీతమైన రద్దీ నెలకొంది. ఆలయం అయ్యప్ప స్వామి వారి దర్శనానికి 12 గంటల సమయం పడుతుంది. మండల మకర విళక్కు తీర్థయాత్ర కోసం ఆలయం తెరిచినప్పటి నుండి ఇప్పటి వరకు 3.5 లక్షల మంది పైగా భక్తులు సందర్శించారు. ఊహించని దానికంటే భక్తులు భారీగా తరలి రావడంతో స్పాట్ బుకింగ్ల విషయంలో గందరగోళం నెలకొంది. ఈ క్రమంలో కేరళ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 24 వరకు వర్చువల్ క్యూ ద్వారా 70,000 మందికి, స్పాట్ బుకింగ్ ద్వారా 5,000 మందికి మాత్రమే దర్శనానికి అనుమతి ఇవ్వాలని నిర్ణయించింది. చెల్లుబాటు అయ్యే వర్చువల్ క్యూ పాస్ కలిగిన భక్తులను మాత్రమే దర్శనానికి అనుమతిస్తామని తెలిపింది. వర్చువల్ క్యూ పాస్ లేకుండా నీలక్కల్ నుండి శబరిమలకు ప్రవేశం లేదని ట్రావెల్ కోర్ బోర్డు తెలిపింది. ఈ మేరకు రోజుకు 75,000 మంది భక్తులకు మాత్రమే దర్శనాన్ని కల్పించనుంది. మరోవైపు అడవి మార్గంలో వచ్చే భక్తులకు పాసులు తప్పనిసరని చెప్పింది. భక్తుల రద్దీని తగ్గించేందుకు నీలక్కల దగ్గర కొత్తగా 7 బుకింగ్ సెంటర్లు ఏర్పాటు చేసినట్లు ట్రావెల్ కోర్ బోర్డు ప్రకటించింది. పాసు లేకుండా నీలక్కల్ నుంచి శబరిమలకు ప్రవేశం ఉండదని స్పష్టం చేసింది. స్పాట్ బుకింగ్ కోటా రోజుకు 5,000 మాత్రమేనని, అది పూర్తయితే ఇక బుకింగ్ ఉండదని స్పష్టం చేసింది. నీలక్కల్, వండి పెరియార్ సత్రం, ఎరుమెలి, చెంగనూరులో వర్చువల్ పాసులు ఇచ్చే స్పాట్ బుకింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు ట్రావెల్ కోర్ బోర్డు పేర్కొంది. ఇకపోతే నీలక్కల్లో కోటా ముందే ముగిసే అవకాశం ఉన్న నేపథ్యంలో అయ్యప్ప స్వాములు, యాత్రికులు ఇతర కేంద్రాల్లో పాసులు పొందాలని ట్రావెల్ కోర్ బోర్డు సూచించింది. నీలక్కల్ పంప సన్నిధానం వద్ద భద్రతా ఏర్పాట్లకు సహకరించాలని పోలీసులు ట్రావెల్ కోర్ బోర్డు ఓ ప్రకటనలో తెలిపాయి. నీలక్కల్ అనేది శబరిమల యాత్రలో ముఖ్యమైన ప్రదేశం. ఇక్కడ నుంచి భక్తులు పంబ వైపు ప్రయాణిస్తారు. ఈ కొత్త కేంద్రాల ఏర్పాటు వల్ల స్పాట్ బుకింగ్ చేసుకునే భక్తులకు ఇబ్బందులు తొలగి దర్శనం వేగవంతం అవుతుందని ట్రావెన్కోర్ బోర్డ్స్ భావిస్తుంది. ఈ నిర్ణయాల వల్ల శబరిమలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా సురక్షితంగా మరియు సౌకర్యవంతంగా భక్తులు అయ్యప్ప స్వామిని దర్శించుకోవచ్చని తెలిపింది. పవిత్రమైన సన్నిధానం వద్ద భక్తుల కదలికలను నియంత్రించి ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా దర్శనం చేసుకునేలా వాతావరణాన్ని కల్పించడం కోసమే రోజువారీ భక్తుల సంఖ్య 75,000కు కుదించడానికి ప్రధాన కారణమని ట్రావెన్కోర్ బోర్డు తెలిపింది. చూశారు కదా, ఇలాంటి శబరిమల యాత్రకు సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే keep watching Journey with Aravind. నమస్తే.
మోకాళ్ళ మీద కూర్చోవాలి.
పునయ్యప్ప ఎరుమేలి శాస్త శరణ పునయ్యప్ప.
మోకాళ్ళు మోకాళ్ళ మీద కూర్చోండి.
పేటై తుల్లి శరణ పునయ్యప్ప.
మోకాళ్ళు మోకాళ్ళు
పేటై తుల్లి శరణ పునయ్యప్ప.
స్వాములు మోకాళ్ళ మీద కూర్చోవాలి.
వావర స్వామి శరణ పునయ్యప్ప.
మోకాళ్ళ మీద
వావర స్వామి శరణ పునయ్యప్ప.
కాళీఘట ఆశ్రమి శరణ పునయ్యప్ప.
స్వామి శరణం
స్వాములంతా కూర్చోవాలి దయచేసి.
మోకాళ్ళ మీద కూర్చోవాలి.
స్వామి శరణం అయ్యన్ శరణం
స్వాములు మోకాళ్ళ మీద కూర్చోవాలి కొద్దిసేపు.
అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప, రెండవ
మెట్టు శరణ పునయ్యప్ప.
మూడవ మెట్టు శరణ పునయ్యప్ప,
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప,
ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప.
ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప,
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప,
ఎనిమిదవ మెట్టు శరణ పునయ్యప్ప.
తొమ్మిదవ మెట్టు శరణ పునయ్యప్ప,
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
10వ మెట్టు శరణ పునయ్యప్ప,
11వ మెట్టు శరణ పునయ్యప్ప.
12వ మెట్టు శరణ పునయ్యప్ప,
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
13వ మెట్టు శరణ పునయ్యప్ప,
14వ మెట్టు శరణ పునయ్యప్ప.
15వ మెట్టు శరణ పునయ్యప్ప,
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
16వ మెట్టు 15వ మెట్టు 18వ
శరణ పునయ్యప్ప. 16వ మెట్టు శరణ పునయ్యప్ప. 18వ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
అయ్యప్ప ఓడి వాడగజ్జల మురారే, అయ్యప్ప ఓడి వాడగజ్జల మురారే, కర్పూర హారతులు కానొచ్చేరా రే, కర్పూర హారతులు కానొచ్చేరా, రాజాది రాజా రామ
రావ మహారాజ కుమార రావ వీరాది వీర రావ మా వీరమణి కంఠ రావ.
అయ్యప్ప ఓడి వాడగజ్జల మురారే,
అయ్యప్ప ఓడి వడగజ్జల మురారి కానొచ్చేనారి కర్పూర హారతలు కానొచ్చేనారి.
కర్పూర హారతులు కానొచ్చేనారే. ఓం శ్రీ స్వామి
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
స్వామి లైట్ వెలిగించాలి, లైట్లు వేయాలి.
స్వామి.
శరణమయ్యప్ప.
హలో. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గజాననాయ మంగళం, సదాననాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, శ్రీనివాస
అందరూ మోకాళ్ళ మీద కూర్చోవాలి, మోకాళ్ళ మీద అందరూ మోకాళ్ళ మీద కూర్చోండి.
మంగళం శివబాల మంగళం, ఓం శక్తి మంగళం, జయశక్తి మంగళం, శ్రీలక్ష్మి మంగళం, జయలక్ష్మి మంగళం, భాగ్యలక్ష్మి మంగళం, సౌభాగ్యలక్ష్మి మంగళం, సాయినాథ మంగళం, షిరిడివాస మంగళం, సుబ్రహ్మణ్య మంగళం, వేదమురుగ మంగళం, రామచంద్ర మంగళం, వీరాంజనేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, కరిమలేశ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, అయ్యప్ప స్వామికి నిత్య జయ మంగళం, హరిహరాసుతునికి నిత్య శుభ మంగళం, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, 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 రామ లక్ష్మణ Janaki జై బోలో హనుమానికి.
Hello hello
ఓం శ్రీ స్వామి
hello hello.
శరణమయ్యప్ప.
Prithvi Swami, Prithvi Swami, music music music.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.